హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందరూ మనము ఉండాలి. చూసారండి, హనుమాన్ జయంతికి మనం హనుమంతునికి ఈ మనకి ఆరెంజ్ కలర్లో మనం ఒత్తులు చేసుకొని ఈ విధంగా సింధూర రంగులో ఒత్తి చేసుకొని హనుమాన్ జయంతికి వెలిగించుకున్నామండి. అదేంటంటే కుజదోషాలు అయ్యిపోతాయి ఎరుపు కలర్ ఒత్తులతో చేసుకుంటే, ఆ సింధూరం ఒత్తితో కానీ కుజదోషాలు ఏమైనా ఉంటే పోతాయండి. అందుకోసమని ఈ ఎరుపు ఒత్తులతో ఇలాగా ఒక ఐదు సంవత్సరాలు దాకా పంచముఖ ఆంజనేయ స్వామికి తమలపాకులతోనూ సింధూరంతోనూ పూజ చేసి కుజదోషాలు పోతాయి, మనకి త్వరగా వివాహాలు అనేవి కూడా జరుగుతాయి. ఈ విధంగా మనకి ఆంజనేయ స్వామికి మంగళ మంగళవారం అంటే మరి ఆంజనేయ స్వామికి ఇష్టం కదండి బాగా. అలా మంగళవారం పూట హనుమాన్ జయంతికి కానీ ఈ విధంగా ఒత్తులను అయితే వెలిగించుకుని చక్కగా స్వామి కృపకు పాత్రమవుదామండి. మనం ఏదైనా కోరిక కోరుకొని ఆంజనేయ స్వామికి ఇరవై ఒక్కసార్లు కానీ నలభై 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 ఒక్కసార్లు నలభై ఐదు సార్లు కానీ మనం హనుమాన్ చాలీసా పారాయణ చేస్తే అసలు నూట ఎనిమిది సార్లు చేస్తామండి. నూట ఎనిమిది సార్లు చేయలేకపోతే నలభై ఐదు సార్లు, అలా నలభై ఐదు సార్లు, నలభై ఒక్కసారో ఇరవై ఒకటి సారో మనం అలా తగ్గించుకుంటా చేసుకోవచ్చు. ఏ కోరిక అయితే కోరుకుంటాం అది తప్పకుండా నెరవేరుతుందండి నూట ఎనిమిది సార్లు చేస్తే కనుక. అలా మనం ఏం చేస్తామంటే ఇవాళ ఒక ఐదు పంచముఖ ఆంజనేయ స్వామికి ఐదు ఐదు ముఖములతో అంటే ఫైవ్ స్టార్స్తో ఒక ఒత్తిని చేసి చూపిస్తానండి మీకు. ఆ ఫైవ్ స్టార్ ఒత్తిని హనుమాన్ జయంతి కన్నా వెలిగించుకోండి. మంగళవారం పూజ చేసుకుంటే ఆంజనేయ స్వామికి తమలపాకులతో నూట ఎనిమిది అప్పాలు చేసి నూట ఎనిమిది హనుమాన్ చాలీసా చదివితే మనం ఏ కోరిక అనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరు తీరుతుందండి. నేను అనుభవంతో చెప్తున్నాను, నేను కూడా అలా చేసిన దాన్ని. నా పిల్లల చదువులకే కానీ ఉద్యోగాలకే కానీ అలా చేసుకుంటూ వచ్చేదాన్నండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఈ విధంగా మనం ఫుడ్ కలర్ వేసుకొని, ఆరెంజ్ కలర్ ఉంటుంది ఫుడ్ కలరు, కొంచెం సింధూరం కలరు ఉంటుంది మిక్సింగ్గా, ఆ కలర్ అయితే వేసుకొని ఈ విధంగా నేను ఆరబెట్టుకుని ఉంచుకున్నానండి ఒత్తుల్ని. అలా మూడు స్టార్లు చేశాను. అలా మనం ఐదు ఐదు ఇరవై మూడు మూ ఇరవై మూడు పోగులు పూసుకొని ఐదు ఇరవై మూడు పోగులు ఐదు ఇరవై మూడు చేస్తే నూట ఎనిమిది ఒత్తులు మనకి అవుతాయండి. అలా ఇలా ఈ విధంగా మనం ప్లేట్ మీద అలా ఇరవై మూడు పోగులతో ఒత్తులు చేద్దామండి. ఈ ఫైవ్ ఒత్తులు అవుతాయి. ఇరవై మూడు వేసుకోవచ్చు, ఇరవై నాలుగు వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఒకటి ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకూడదు. ఈ విధంగా స్టార్ ఒత్తి ఇలాగా చేసి ఐదు ఐదుటిని కూడా మనం ఎలా వెలిగించుకోవాలో చూపిస్తా అండి. పిండి దీపం పెట్టుకొని వెలిగించుకోవచ్చు, లేదంటే ఒకే ఒత్తి కింద చేసి ఒకే ఒత్తిగా వెలిగించుకోవచ్చు. నాలుగు ఇలా ఇరవై నాలుగు పోగులు పోసానండి. లేదంటే ఇరవై మూడు పోసుకోవచ్చు, సరిపోతాయి. ఐదు నూట పదహారు ఒత్తులు అవుతాయి మనకి. ఐదు మూడు పదిహేను అట్లా నూట పదిహేను ఒత్తులు అవుతాయి. నూట ఎనిమిది కన్నా ఎక్కువ వెలిగించుకోవచ్చు కానీ తక్కువ వెలిగించుకోకూడదు కదా, అందుకోసం ఈ విధంగా మనం ఒత్తుల్ని ఐదు ఐదు స్టార్లుగా పంచముఖ ఆంజనేయ స్వామికి ఐదు స్టార్లు పోతాము.
కూడా దొరికింది. ఇది ప్రెషర్ అంటే.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుత్రం భజే వాలగాత్రం జేహం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం రుద్రరూపం భజేహం భజేహం భజే బ్రహ్మతేజం పఠంచున్ సాయంత్రమున్ని నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ దండకం బుక్కడించేయు ఊహించి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి దాసాను దాసుండనై రామభక్తుండనై నిన్ను నే కొల్చుదన్ నీ కటాక్షములంజూచితే వేడుకలు చేసితే నామురాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాంజయాదేవ నిన్నెంచనైనంత వాడన్ దయాశాలి వై జూచియుందాతవై బ్రోచియుందులు సుగ్రీవుకున్ మంత్రికి స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులను చూచి విచారించి. ఇలా ఈ విధంగా చూశారు కదా. ఈ విధంగా మనం రెడ్ కలర్తో, అది క్లాత్ పాడైపోతుందని పేపర్ వేసానండి, వైట్ పేపరు. దాని మీద ఇలా ఫుడ్ కలర్ చూసారు కదా, గిన్నెలో ఫుడ్ కలర్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకుంటే మనం ఒత్తులు చేసుకోవడానికి దారం తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా వస్తుంది. అదే లేదంటే దారం తీసేసుకుని ఆ దారాన్ని తడుపుకుని ఆ ఎండలో ఆరబెట్టేసుకోవచ్చండి. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు మనం. ఇట్లా నేను ఈ మూడు స్టార్లు చేశాను. ఇంకా రెండు స్టార్లు కూడా చేసి ఫైవ్ స్టార్లు చూపిస్తానండి.
చేశాడు.
ఈ విధంగా కొంచెం పత్తి పెట్టుకుంటూ ఇలా ఒత్తిడి చేసుకొని ఇలాగా ఒక ఐదుటిని దగ్గరికి చేర్చుకుందామండి. మాల కట్టినట్టుగా కట్టి ఈ విధంగా దగ్గరగా కట్టుకుందాం. ఇప్పుడు అలా కట్టుకోవచ్చు, లేదంటే సూదితో అయినా గుచ్చుకోవచ్చు. నేను ఇలాగే కడుతున్నానండి. కట్టేసి ఐదు మీకు ఐదు పంచహారతలాగా పెట్టుకొని చేసుకోవచ్చు, ప్లేట్లో పెట్టుకొని ఒకే రాగి పళ్ళెంలో, లేదంటే వారానికి ఒక ఒక ఒత్తి చొప్పున వెలిగించుకుంటూ పిండి దీపంలో ఐదు వారాలు చేసుకోవచ్చు. పంచముఖ ఆంజనేయ స్వామికి ఈ విధంగా ఐదు కలిపి ఇలా ముడేసుకున్నామండి. ఐదు ఐదు చొప్పున స్టార్, ఫైవ్ స్టార్ లాగా ఫైవ్ స్టార్ ఒత్తులు చేసుకుని పంచముఖ ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ అండి. అలా పంచముఖ ఆంజనేయ స్వామికి ఈ విధంగా మనం ఒత్తిని వెలిగించుకోవచ్చు. తమలపాకులతో పూజ చేసుకుంటాము, అప్పాలు వండుకుంటాము. ఈ విధంగా ఒత్తిని కూడా వెలిగించి పెడితే ఆంజనేయ స్వామికి మనకున్న గ్రహ దోషాలు కానీ కుజదోషాలు కానీ అన్నీ పోగొట్టి మనల్ని అలా చల్లగా చూస్తారన్నమాట ఆయన. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మికం తృణార్క ప్రభు శాంతం రామదూతం నమామ్యహం. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసం మహాపాతకనాశనం. ఈ విధంగా మనం ఐదు ఒత్తుల్ని ఇలా కలుపుకొని ఫైవ్ స్టార్ ఒత్తి రెడీ చేసుకున్నామండి. ఇలా ఆల్రెడీ నేను మూడు చేసి ఉంచాను కదా, నాలుగు, ఇంకా ఇంకా రెండు అవుతాయండి. ఇంక ఈ రెండు ఒత్తులను కూడా చేసి మీకు ఎలా కలపాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా ఐదు రెడీ చేసుకునండి. ఇలా మనం ఒక సూదికి దారం ఎక్కించుకొని ఇట్లా ఒకదానిలో ఒకటి తోపుకుంటూ సూదిని
New batter Jitesh ఫామ్లో ఉన్నాడు. షార్ట్ పిచ్ డెలివరీ టు start చేయడం. సిక్స్టీ వన్ కూడా మొదటి వికెట్ పడింది సుమన్. దాని తర్వాత ఇక్కడ కొలాప్స్ ఎక్కడ అనొచ్చు, పటా పటా వికెట్లు పడుతూనే ఉన్నాయి.
షార్ట్స్ మాత్రం ఆడుతూనే ఉన్నారు. ఈ మధ్య ట్రెండ్ అట్లా నడుస్తుంది ఆశ చూసుకుంటే పంజాబ్ కూడా ఎయిటీ ఫోర్ ఫైవ్ అక్కడి నుంచి టూ హండ్రెడ్ ప్లస్ రన్స్ కొట్టారు. జితేష్ శర్మ చూస్తున్న ఐపీఎల్ కెరియర్ అయితే రన్స్ చాలా మంచిగా ఉన్నాయి. దగ్గర దగ్గర మీకు టెన్ రన్స్ పర్ ఓవర్ కొడుతున్నారు ఆర్సీబీకి, అదొక పాజిటివ్ పాయింట్. కాకపోతే వికెట్స్ పడిపోయి ఉన్నాయి ఇక్కడ, కానీ ఆ ఇంటెంట్.
మారుతుందా? నాకైతే డౌట్ వికెట్ మారుతుంది. ఎందుకంటే మనకు తెలుసు వీళ్ళిద్దరు స్ట్రోక్ మేకర్స్, ఎస్పెషల్లీ రజత్ పాటిదార్ మాత్రము
ఊరికే మీకు ఐడియా కోసం చూపిస్తున్నానండి. ఈ విధంగా ఐదు ఫైవ్ స్టార్ ఒత్తులు కూడా మనం ఇలా కలుపుకొని ఇక్కడ ముడేసేసుకుని ఈ దారాన్ని అలా పంచముఖ ఆంజనేయ స్వామికి ఒక్కొక్క రోజు నూట ఎనిమిది చొప్పున అవుతాయి కదండి. ఒక్కొక్క స్టార్ ఒత్తి నూట ఎనిమిది ఒత్తులు. ఈ విధంగా మనం చేసుకుని దేవునికి వెలిగించుకోవచ్చండి. అలా కాదు అనుకుంటే ఇలా ఎత్తుగా ఒకే ఇదిగా ఉండాలి మాకు అంటే అలా చేసుకోవచ్చు, అది చూపిస్తాను. ఇలా కాదు అంటే వారానికి ఒక ఒత్తి చొప్పున నూట ఎనిమిది ఒత్తులు మనం రేపు మంగళవారంతో మొదలు పెడితే మనం వైశాఖ వైశాఖ బహుళ దశమికి ఆంజనేయ స్వామి బర్త్డే వస్తుందండి, హనుమాన్ జయంతి. మనకి ఆంధ్రాలో వచ్చేసి హనుమాన్ జయంతి అప్పుడే చేసుకుంటాం. తెలంగాణ వాళ్ళు వేరు, అలా మనకి కర్ణాటకలో వేరుగా చేసుకుంటారు. మనకు ఆంధ్రాలో వచ్చేసి ఈ విధంగా చేసుకుంటాము. దానికోసం ఈ విధంగా ఒత్తుల్ని రెడీ చేసుకుని వారానికి ఒక నూట ఎనిమిది చొప్పులు చొప్పున ఒత్తులు వెలిగించుకుంటే మనకు చాలా మంచిది. గ్రహపీడను అలా కుజదోషాలు కానీ మనకి ఏ బాధలున్నా తొలగిపోతాయి. అలా కాకుండా మనం ఈ విధంగా ఇంకో విధంగా కూడా చేసుకుని వెలిగించుకోవచ్చు. ఇలా చేసుకుని ఒక ఇత్తడి పెండెంలో ఆవు నెయ్యి కానీ అలా ఆవు నెయ్యి పోసుకొని తడుపుకొని ఒక ఇత్తడి పెండెంలో ఇలా చేసి ఐదు వారాలు అయినాక హారతి ఇవ్వచ్చు. అలా చేయలేము అనుకుంటే మనం మూడు వందల అరవై ఐదు కట్టకట్టినట్టుగా అలా నిలువుగా కూడా ఒక కట్టకట్టి నేను చూపిస్తానండి. ఇలా చేయలేము అనుకుంటే, ఇలా ఇలా కుదరదు అనుకుంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అందుకే నేను దారం ముడేయకుండా మీకు చూపించానండి ఒత్తుల్ని. చూసారు కదా, ఈ విధంగా మనకి విడిగా వచ్చేస్తాయి ఒత్తులు. ఒత్తులు అనేది ఒక్కొక్క నూట ఎనిమిది ఒత్తి ఈ విధంగా చేసుకొని ఇప్పుడు నిలువుగా గుచ్చుకోవచ్చు. మనం అవకాశం ఉంటే మనం ఈ విధంగా నిలువుగా గుచ్చేసుకోవచ్చు అండి.
आपके पास एक बहुत एक्सपीरियंस बॉलिंग यूनिट है। आपका अप्रोच कैसे है ये बॉलिंग यूनिट के लेकर? आप ज्यादा मीटिंग्स लेते हैं, ज्यादा प्लान समझाते हैं कि उनको बस फ्रीडम देते हैं एग्जीक्यूट करने के लिए? नहीं, एक्चुअली इतना ज्यादा प्लान नहीं कर रहे हैं हम लोग। जो अकॉर्डिंग टू बैट्समैन कुछ प्लान्स करते हैं, अदरवाइज इतना बॉलिंग यूनिट जो एक्सपीरियंस है वो ही यूज कर रहे हैं हम लोग। ज्यादा स्टार को कितना बोल सकते हैं, नहीं बोल सकते ज्यादा।
తర్వాత మనం ఇలా కూడా వద్దు అనుకుంటే విడివిడిగా చేసుకోవచ్చండి. ఆ విధంగా కూడా ఇలా మొత్తం నిలువుగా ఒత్తులను అయితే ఎక్కించేసుకుందాం.
जो भी प्लान्स है वो अकॉर्डिंग टू प्लान जा रहे हैं। आपका विकेट का क्या असेसमेंट है? कैसे लग रहा है आपको विकेट? आपको क्या लग रहा है कि कितना इनफ रहेगा ये विकेट को अचीव करने के के लिए सेकंड इनिंग में? बेसिकली विकेट एक्चुअली वही है कि एक सौ सत्तर एक सौ अस्सी तक अगर रोक देते हैं तो बहुत अच्छा है बैटिंग यूनिट के लिए, उनको ज़्यादा एफर्ट नहीं करना पड़ेगा। और जिस हिसाब से अभी बॉलर बॉलिंग कर रहे हैं, यूनिट कुलदीप के अभी तीन ओवर बाकी है, स्टार्क डाल रहा है, तो बेसिकली मुझे लग रहा है कि एक सौ सत्तर एक सौ अस्सी टारगेट अच्छा रहेगा हमारे लिए।
Well, thank you so much. Appreciate your time. And good luck for the rest of the game.
Thank you, thank you, thank you so much. Munaf Patel, former World Cup champion, ప్రస్తుతానికి
ఇలా ఈ విధంగా కూడా మనం ఒత్తులను అయితే ఇలా ఒకే ఒత్తి కింద చేసుకొని ఐదో ఐదో వారం రోజు ఐదో వారం తర్వాత ఈ విధంగా మనం ఆవు నెయ్యి పోసుకుని స్వామివారికి దీపం ఒకే ప్రమిదలో పెట్టుకొని ఇలా కూడా వెలిగించుకోవచ్చు అండి. చూసారా? అలా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు మనం. ఏ ఏ విధంగా అయితే వారానికి ఒకటి చొప్పున చేసుకుంటామో ఆ విధంగా కూడా వారానికి ఒకటి చొప్పున చేసుకొని ఇలా వెలిగించుకోవచ్చు. చూసారండి, మూడు రకాలుగా త్రీ టైప్స్లో మనం ఆ విధంగా ఒత్తుల్ని వెలిగించుకోవచ్చండి. ఇప్పుడు విడివిడిగా తీసేసి నేనైతే ఐదు వారాలు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని వెలిగించుకుంటామండి. ఈ విధంగా నేను చేసిన అయితే ఇలా మనం కొంచెం పైన కొంచెం పత్తి పెట్టుకుంటూ ఈ విధంగా మనం ఒత్తిని నిండుగా దిద్దుకుంటే మనం వెలిగించుకోవచ్చండి. ఇదే కలర్తో వైట్ దూదైనా సరే అప్పటికప్పుడు చక్కున చటుక్కున కలర్ వచ్చేస్తుంది. ఫుడ్ కలర్ వేసుకుని ఈ విధంగా మనం పత్తిని తడుపుకుని, నాకు నేను చేసిన పోగుతో నాకు ఆరు ఒత్తులు అయినాయండి. ఆరు స్టార్ ఒత్తులు ఆరు నూట ఎనిమిదిలు అయినాయి. అలా మనం ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు, ఏ మంగళవారం అయినా ఒక రోజుల్లో వెలిగించుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని మీరు కూడా ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటూ, ఈ ఒత్తి నచ్చితే ఈ ఒత్తులు నచ్చితే ఈ ఫైవ్ స్టార్ ఒత్తుల పంచముఖ ఆంజనేయ స్వామికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా ఉంటే కామెంట్ పెట్టండి, బాగున్నా బాగోలేకపోయినా లైక్ చేయండి ప్లీజ్. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే తర్వాత ఒత్తులు కూడా నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది. Thanks for watching అండి. నాకు కూడా సపోర్ట్ చేయండి బాగా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఈ విధంగా ఐదు వారాలు ఐదు ఒత్తులు అలా పిండి దీపంలో పెట్టుకొని ఐదు వారాలు ఆంజనేయ స్వామికి పూజ చేసుకుంటే మనకి ఉన్న దోషాలన్నీ పోతాయండి. అలాగే పిల్లలకి వివాహాలు అవి కూడా త్వరగా జరుగుతాయి, మన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుడ్ కలర్తోనే చేసాం మనమేం తప్పు కాదు. ఎరుపు ఒత్తులు ఇలా వెలిగించుకుంటే చాలా మంచిదండి. శ్రీ ఆంజనేయం. ప్రెస్.